కాంక్రీట్ జంగిల్ లాంటి భాగ్యనగరంలో ఎటు చూసినా ఎత్తైన భవనాలే కనిపిస్తాయి. ఏ చిన్న స్థలం దొరికినా అక్కడ కమర్షియల్ బిల్డింగ్స్ కట్టాల్సిందే. పెరటి స్థలమే కనిపించదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం నిత్యం తినే కూరగాయలను ఎలా పండించుకోవాలి? రసాయనిక ఎరువులతో పండించిన ఉత్పత్తులకు దూరంగా ఎలా ఉండాలి? కార్ పార్కింగ్కే స్థలం లేని కాలనీల్లో ఆరోగ్యకరమైన పంటల సాగు ఎలా చేయాలి? నీటి వసతి ఎలా కల్పించాలి? ఇలాంటి సందేహాలను నివృత్తి చేసేందుకే Rythu Nestham Foundation నగరవాసుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కార్యక్రమం విశేషాలు మీకోసం. అసలు డాబా సాగుపై ఆసక్తి ఉందా? పురుగు మందులు లేని ఆకుకూరలు కోరుకుంటున్నారా? రసాయనాలు లేని నాణ్యమైన కూరగాయలు కావాలా? అయితే ఇంకెందుకు ఆలస్యం? భాగ్యనగరంలో Rythu Nestham Foundation నిర్వహించిన అవగాహన సదస్సును మీరు చూడాల్సిందే. ఆ నైపుణ్యాలను తెలుసుకోవాల్సిందే.
పట్టణాలలో వాతావరణ కాలుష్య కారకాలు అలాగే రసాయన ఆహార పదార్థాల వినియోగం వల్ల ప్రజల ఆరోగ్యం రోజురోజుకీ క్షీణిస్తోంది. వీటి నుంచి విముక్తి పొందడానికి పట్టణ ప్రజలు వారి ఇంటి ఆవరణ కిచెన్ గార్డెన్లో గాని, ఇంటిపైన ఉండే రూఫ్ గార్డెన్లో కానీ తమకు కావలసిన ఆకుకూరలు, కూరగాయలు అలాగే ఔషధ మొక్కలను పెంచడానికి ఆసక్తి చూపుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని Rythu Nestham Foundation పట్టణ ప్రజలకు అనుభవజ్ఞులచే kitchen garden, roof garden, ఔషధ మొక్కలపై కూకట్పల్లిలో అవగాహన సదస్సు నిర్వహించింది. ఉద్యానవన శాఖ అధికారుల సహకారంతో జరిగిన ఈ కార్యక్రమంలో పట్టణాల్లో kitchen garden, roof garden నిర్వహణతో పాటుగా ఆచరిస్తున్న వారి అనుభవాలు కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి నగరవాసుల నుంచి మంచి స్పందన లభించింది.
roof garden అనండి, kitchen garden అనండి, ఇవన్నీను మనం స్వయంగా పెంచుకొని కూరగాయలని సంపా పండించుకొని తింటే ఆరోగ్యానికి మంచిది అనేటువంటి కాన్సెప్ట్. ఆరోగ్యం కోసం మీరు ఏదో kitchen garden కానివ్వండి, లేకపోతే roof garden కానివ్వండి, అక్కడ స్వయంగా పండించుకొని వాటిని తింటే ఆరోగ్యం బాగుపడుతుంది. లేకపోతే పురుగు మందులు తతిమాయన్ని వాడతారు, ఇవి మన ఆరోగ్యాన్ని చేటు చేస్తాయి. ప్రపంచంలో ఎవరికి లేనన్ని ఔషధ మొక్కలు మన దేశంలో ఉన్నాయి, కానీ వాటిని మనం ఇంతవరకు వినియోగించుకోలేకపోతున్నాం. మనకంటే తక్కువ ఉన్న చైనా చాలా ఎక్కువగా ఉపయోగించుకుంటుంది వాటిని. కనుక దేశంలో ఉన్న ఔషధ మొక్కల్ని ఈ వేరే మందులు కాకుండా ఈ మొ ఈ ఔషధ మొక్కలతోనే చాలా రోగాలను మనం నయం చేసుకోవచ్చు. కాబట్టి ఇది ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి విషయమే.
మనం రోజూ తినే కూరగాయలు నిజంగా శ్రేష్టమైనవేనా? అవి ఎలా పండిస్తున్నారు అన్న విషయాన్ని గనుక ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే ఖచ్చితంగా సొంతంగా inti panta వేసుకోవాలి అనిపిస్తుంది. నగరాల్లో సాగుకు అనుకూలమైన స్థలం లేకపోవడం వల్ల ఇది సాధ్యం కాదనిపిస్తుంది. కానీ మనసుంటే మార్గం ఉంటుంది అంటున్నారు గార్డెనింగ్ ప్రేమికులు. చిన్న స్థలమైనా సరే కుండీల రూపంలో గాని, ప్రత్యేకంగా నిర్మించుకునే పాదుల ద్వారా కానీ చాలా అద్భుతంగా టెర్రస్ గార్డెన్ను నిర్మించుకోవచ్చు అన్న విషయాలపై ఈ అవగాహన కార్యక్రమంలో నిపుణులు సలహాలు అందించారు. మైన సేంద్రియ కిచెన్ గార్డెన్తో మంచి పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన మట్టి, ఆరోగ్యకరమైన మొక్కలతో ఏ స్థలంలోనైనా సేంద్రియ కిచెన్ గార్డెన్ను ప్రణాళికాబద్ధంగా తక్కువ విస్తీర్ణంలో కూడా తయారు చేసుకోవచ్చు అని నిరూపిస్తున్నారు సిటీ వాసులు.
నగర జీవితం నరక కూపం. పరిసరాల్లో పచ్చదనమే మాయమైంది. స్వచ్ఛమైన గాలి, నీరు కరువైంది. తినే తిండి విషతుల్యమైంది. యాంత్రీకరణ జీవితంలో మానసిక ఒత్తిడి పెరుగుతోంది. అందులోనూ ఆరోగ్యకరమైన కూరగాయలు దొరకటమే గగనమైపోతోంది. ఈ సమస్యలన్నింటికీ ఒకే ఒక్క పరిష్కారం సొంతంగా inti పంటలు పండించడం అంటారు inti పంటలు సాగు చేసే నిపుణులు. ఇంటిపైన ఖాళీ స్థలంలో ఆరోగ్యకరమైన సాగు చేయడమే అత్యుత్తమమైన మార్గమని వివరిస్తున్నారు.
వారి వారి డాబా పైన, ఇంటి ఆవరణలో పండించిన పంటలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో హానికారకమైన ఎరువులుండవు. ఎలాంటి పురుగుమందులు చల్లాల్సిన పని లేదు. పూర్తిగా ఇంటి ఆవరణలోనే ఇవి పెరుగుతాయి. కాబట్టి ధైర్యంగా వీటిని తినొచ్చు. పౌష్టికాహారం, వ్యాయామం, ఒక సొంత సేంద్రియ kitchen garden ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు అంటున్నారు గార్డెనింగ్ ప్రేమికులు.
ఆకుకూరల్లో ఉన్నాయి దాదాపు రెండు వందల చిల్లర రకాలు ఉన్నాయి. మనకు పది పదిహేను రకాలు మాత్రమే తెలుసు. కూరగాయల్లో ఉండే ఔషధ తత్వాలు, ఆకుకూరల్లో ఉండే కొన్ని ఔషధ తత్వాలు, కొన్ని ఔషధ మొక్కలు, వీటన్నిటి మీద మనకు సరైన అవగాహన విధానం పూర్వం పెద్దలు ఉంటే చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ చెప్పే విధానం మనకు లేదు. కాబట్టి మనం ఇలాంటి క్లాసుల్లో మనం నేర్చుకొని ఇంప్లిమెంట్ చేస్తే సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మోడర్నైజేషన్లో ఇనే ఓపిక చేసేవాళ్ళు ప్లస్ ఈ స్థలాభావం ఇవన్నీ రకరకాల ప్రాబ్లంలు చేయలేకపోతున్నాం. ఉన్న దాంట్లో ఎలా చేయాలనేది ఇలాంటి సదస్సులు చక్కగా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఈ అర్బన్లో ఉన్న సోదరి సోదరులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మీకున్నటువంటి చిన్న ఏరియాని కూడా వదలకుండా ఎట్ మీ యొక్క టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని, క్రియేటివిటీని కూడా ఉపయోగించుకొని అక్కడ చక్కగా పండించుకోవచ్చు. చిన్న బాల్కనీలో కూడా దాదాపుగా నూట పదహారు రకాల వెరైటీ ఉన్న ఆకుకూరలు పండించుకోవచ్చు చిన్న బాల్కనీలో.
పురాతన కాలంలో వైద్యానికి ఉపయోగించిన ఔషధ మొక్కలు రోజురోజుకీ అంతరించిపోతున్నాయి. హాస్పిటల్స్కి వెళ్లకుండానే అన్నీ మన ఇంటి చుట్టూ ఉండే మొక్కలతో మెరుగైన వైద్యం చేసుకునేవారు. అలాంటి ఔషధ మొక్కలను ఎలా పెంచుకోవాలి అన్న విషయాలపై కూడా మరింత అవగాహన పెరగాలని అంటున్నారు నిపుణులు.
డయాబెటిక్ పేషెంట్స్ వాడుకునేది పొడపత్రి, దాని పేరు మధునాశిని అనే మొక్క ఉంటుంది, నేల ఉసిరి ఉంటుంది, అట్లాగే తిప్పతీగ అని ఉంటుంది. ఇవన్నీ డయాబెటిక్ పేషెంట్స్కి బాగా, అలాగే ఇన్సులిన్ ప్లాంట్, ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా శాప్లింగ్స్ వాళ్ళకి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసి వాడుకునేలా చేస్తున్నాం. అలాగే బీపీ పేషెంట్ సంబంధించి అర్జున అని ఉంటుంది, అంటే తెల్ల మద్ది చెట్టు. దాని పట్టను మనం రసంగా చేసుకుని ప్రతిరోజు ఒక స్పూన్ పౌడర్ని గ్లాస్ వాటర్లో వేసి తీసుకుంటాం. అది ముందు నుంచి వాడుకున్నట్లయితే, ఎస్పెషల్లీ చలికాలంలో వాడుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా వాళ్ళు ఈ అది బ్లడ్ బ్లడ్ ప్యూరిఫై చేయడం, మధ్యలో ఉండే క్లాట్స్ లేకుండా చేయగలుగుతుంది. అట్లా కిడ్నీల స్టోన్స్ సంబంధించి కొండపిండి, దాని పేరు కొండపిండి అంటే కొండని పిండి చేసేదని, మూడు రోజుల్లో దాన్ని క్లియర్ చేసే కెపాసిటీ ఉంటుంది. అట్లాగే రణపాల, అట్లాగే అరటి దవ్వ అంటే మొదల్లో ఉండే రసాన్ని ఒక గ్లాస్ తీసుకోవడం ద్వారా త్రీ డేస్లో మనం కిడ్నీ స్టోన్స్ నుంచి పూర్తిగా మనం విముక్తి కావచ్చు. బాగా క్రానిక్గా ఉన్న వాళ్ళైతే వన్ వీక్ తీసుకుంటారు. అట్లాగే సైనస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కృష్ణ తులసి, నల్లగా ఉండే ఇంట్లో ప్రతి ఇంట్లో పెరిగే కృష్ణ తులసిని మూడు రోజులు నాజిల్ డ్రాప్స్గా వాడితే మనం ఈజీగా సైనస్ నుంచి బయటపడవచ్చు. దానికి సర్జరీగా సర్జరీకి పోవాల్సిన అవసరం లేదు.
inti panta సాగుపై అందరిలో అవగాహన పెంచాలి. అందరూ ఆరోగ్యకరమైన కూరగాయలు తినాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు Rythu Nestham Foundation నిర్వాహకులు వెంకటేశ్వరరావు. సిటీలో మరిన్ని ప్రాంతాలలో ఇలాంటి అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తామని చెబుతున్నారు.
సమ్మర్లో కొంత మూడు నాలుగు డిగ్రీలు టెంపరేచర్ తగ్గుద్ది. అలాగే పర్యావరణానికి ఈ మొక్కలు పెంచడం వల్ల పర్యావరణానికి మంచి కలుగుద్ది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఆరోగ్యంగా ఉంటారు అనే ఉద్దేశంతో మేము Rythu Nestham Foundation ఈ కార్యక్రమాలు చేపడుతుంది. ప్రజల్లో కూడా విస్తృతంగా పెద్ద ఎత్తున స్పందన కలిగిస్తుందని ఆశిస్తున్నాం. ఇంకా ముందు ముందు ఈ పట్టణాల్లో ఉన్న ప్రజలు కూడా ఈ kitchen garden కానీ Terrace garden మీద మొక్కలు పెంచుకొని వారి ఆరోగ్యం కాకుండా పర్యావరణాన్ని కూడా కాపాడగలుగుతారని, అలాగే పిల్లలకు కూడా ఈ మొక్కల యొక్క ప్రాధాన్యత, వాటిని వల్ల వచ్చే కూరగాయలు పళ్ళు కానీ ఏ విధంగా మనం ఎటువంటి రసాయనాలు లేకుండా తీసుకుంటాం అనే దాన్ని కూడా మంచి కార్యక్రమం ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం.
ఈ అవగాహన సదస్సుకు మూడు వందల మందికి పైగా నగరవాసులు పాల్గొన్నారు. తమ అనుభవాలను ఇందులో పంచుకున్నారు.
త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది నేను Terrace garden స్టార్ట్ చేసి. నా దగ్గర అన్ని రకాల పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలు, పూలు, ఒక మొక్క నుంచి స్టార్ట్ చేసి ఒక్కొక్క మొక్క నా దగ్గర ఇప్పుడు తోటలాగా అయిపోయింది అండి. మల్లి తోట, అంజూరు తోట, నిమ్మ తోట, నారింజ తోట, బొప్పాయి తోట, అట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయండి. ములగ తోట, ఇంకా చాలా రకాల తోటలాగా అయిపోయినాయండి. మా పిల్లలు అంటారు, అమ్మ మొక్కల నుంచి నువ్వు తోటల్లోకి వెళ్ళిపోయావని. మిద్ది తోట, తోటలు అంటే మిద్ది మీద తోటలు అంటే నా దగ్గర ఇరవై రెండు రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయండి. పదిహేను వెరైటీస్ నా దగ్గర ఎడినం మొక్కలు ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ ఏమో బోగన్ విల్లాస్. అలా అని తెలంగాణ గవర్నమెంట్ యాపిల్ బీర్ అని కొత్తగా పెట్టారు. అది నా దగ్గర అసలు ఎన్ని కాయలు కాసిందోనండి, చెప్తానికి లేదు.
పది కుండీలతో స్టార్ట్ చేసి నిదానంగా ఇప్పుడు రెండు వందల పైగా కుండీలు ఉన్నాయండి. అరవై ఐదు రకాల మొక్కలు ఉన్నాయండి. రకరకాల మొక్కలు అరవై ఐదు వెరైటీల పైన ఉన్నాయి. అట్లా పెంచుతూ ఉన్నామండి. యాక్చువల్గా నేను అందరికీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఈ Terrace garden పైన మొక్కలు పెంచడం ఎందుకు అని అంటే, ఒకటి హెల్త్, మన హెల్త్ చాలా బాగుంటుందండి. ఎట్లా అంటే మనకి వాకింగ్ చేయాల్సిన పని ఏదైతే ఉంటుందో డైలీ వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయమంటున్నారు డాక్టర్ గారు. ఆ పని చేసే సమయాన్ని ఈ Terrace garden మొక్కల దగ్గర ఉపయోగిస్తే వాకింగ్తో పాటు ఫ్రెష్ ఆక్సిజన్ కూడా మనకు దొరుకుతుందండి.
ఈ సదస్సులో విత్తనాలు, సేంద్రియ ఎరువులు, పనిముట్లను నగరవాసులకు అందుబాటులో ఉంచారు నిర్వాహకులు.
ఎందుకు ఆలస్యం? ఇంటి సేద్యంపై నైపుణ్యాలను ఒడిసిపట్టండి. ఇంటి వద్దే కూరగాయలను పండించండి. సొంతింటి రుచులను ఆస్వాదించండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.